Audio Jungle. Kakinada జిల్లా కోటనందూరు మండలం బొద్దవరం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు కూటమి తరపున ప్రచారం చేశారు. ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, గత పది సంవత్సరాలుగా నేను రాజకీయాలకు దూరంగా ఉన్న నియోజకవర్గంలోని రాష్ట్రంలోని ప్రస్తుత పరిస్థితులు చూసి పరిపాలనా విధానం గాడి తప్పుతుందని, దానిని సరిచేయడం కోసమే మళ్లీ రాజకీయాల్లోకి వచ్చానని, అభివృద్ధి అనేది ఎక్కడా జరగలేదు కదా, అరాచకాలకు చోటు చేసుకుందని, ప్రస్తుత పరిస్థితుల్లో కూటమి కలిసి ప్రచారం చేయవలసిన పరిస్థితి ఏర్పడింది అన్నారు. సంక్షేమమే తప్ప అభివృద్ధి అనేది ఎక్కడా లేదని, ఏ ప్రభుత్వం వచ్చినా సంక్షేమ పథకాలు సాగిస్తుందని, రాజ్యాంగబద్ధంగా సంక్షేమం అనేది చేయాలని, కానీ వీళ్ళు సంక్షేమాన్ని ఓటు బ్యాంక్గా మార్చుకున్నారని, అభివృద్ధి అనేది ఎక్కడా లేదని, ఈ చేత్తో ఇచ్చి ఆ చేత్తో తీసుకునే పరిస్థితి పడిందని, రాష్ట్రంలో అటువంటి పాలనకు స్వస్తి పలకాలని, ప్రాంతాన్ని బట్టి మౌలిక వసతుల కల్పనకు ప్రణాళికలు సిద్ధం చేయాలి తప్ప అటువంటి పరిస్థితి ఎక్కడా లేదని అన్నారు. బీజేపీ, టీడీపీ, జనసేన కూటమికి ఓటేసి అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు చిలుకూరి రామ్కుమార్, బొద్దవరం యువ నాయకులు మల్లా వీరబాబు, సుర్ల రమణ, టీడీపీ నాయకులు వేగి వెంకటరాజు, ఎల్లపు వెంకటరమణ, గెడ్డం కొండయ్య నాయుడు, వేగి గోపి, వేగి నాయుడు, ఎల్లపు లోవా, ఇరికి నాయుడు, దొడ్డి రమణ, జనసేన నాయకులు సూరిశెట్టి అభిషేక్, బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తట్ట ఇసుక తీసుకోలేదు, ఏ ప్రజల దగ్గర ఒక నయా పైసా తీసుకోలేదు. మరి మన ప్రభుత్వ విధానాలు ఏ విధంగా ఉన్నాయి? గట్టిగా మాట్లాడితే కేసులు, ఏమన్నా మాట్లాడితే వాలంటీర్ల ద్వారా బెదిరింపులు. మీరు మా జెండా కట్టకపోయినా, మీరు మేము పిలిస్తే రాకపోయినా మీ పెన్షన్ తీసేస్తాం, లేకపోతే మీ రేషన్ తీసేస్తాం, మీకు ఇది చేస్తాం, అది చేస్తాం. అది మంచి పరిపాలన అంటారా మీరు? నీ స్వేచ్ఛాజీవిగా నీకు నచ్చినట్టుగా నీ జీవితాన్ని నువ్వు జీవిస్తూ నీకు నచ్చినటువంటి పార్టీకి నువ్వు ఓటేసుకునే హక్కు, ఓటు హక్కు అనేది నీ హక్కు. నీ హక్కును బెదిరించి నేను నీకేదో ప్రలోభాలకు గురి చేసి ఆశ పెట్టి నిన్ను మోసం చేయడం చాలా తప్పు.
వాళ్ళు చాలామంది నేను మనం ఈ ఊరేగింపులో తిరిగినప్పుడు కొంతమంది ఆడవాళ్ళు అడగడం జరిగింది ఈ డ్వాక్రా సంఘాల గురించి. ఈ డ్వాక్రా సంఘాలు అనేవి చాలా కాలం నుంచి మన జీవన విధానం మెరుగుపడటం కోసం ఆ రోజు పివి నరసింహరావు గారు లాంటి వ్యక్తి ఆనాడు మన భారత ప్రధానిగా ఉన్నప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమం. కావాలంటే ముందు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ఈసీ తీసుకోవాలి. ఈసీలో దీని మీద ఏం అటువంటి అప్పు లేదు, ఈ టైటిల్ నీకు కరెక్ట్గా ఉందని చెప్పి నీకు ఇంత అప్పు ఇస్తామని చెప్పి వాళ్ళు ఈసీ ఇస్తే నీకు అప్పు ఇస్తారు. వాళ్ళు నువ్వు ఈసీ తీసుకోవడానికి వెళ్ళేసరికి నీ పేరున అక్కడ నీకు తెలియకుండా ఐదు లక్షలు, పది లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు ప్రభుత్వం అప్పు ఉంటుంది. అప్పు నువ్వు కడితే కానీ, ఆ అప్పు నువ్వు విడిపించుకుంటే కానీ నువ్వు ఆ భూమి అమ్ముకోవడానికి చెల్లదు, నీ దాని మీద మార్పు చేసుకోవడానికి కూడా చెల్లదు. ఇటువంటి చట్టాలు ఇటువంటి చట్టాలు పెట్టి ఇటువంటి ప్రజలను మోసం చేసే ప్రభుత్వం కావాలా? నీతి నిజాయితీగా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసినట్టు నూతన ప్రభుత్వం కావాలో ఆలోచించుకోవాల్సిన అవసరం ఎన్నో రోజులు లేదు. ఇక మూడు రోజుల పాటు మనం ఏమాత్రం పొరపాటు చేసి మనం ప్రలోభాలకు లొంగి ఆ ఎవరో చేతిలో వంద రూపాయలు పెట్టారనో, లేకపోతే ఒక చీర పెట్టారనో, లేకపోతే ఒక ఇది పెట్టారనో ఆశపడితే కేవలం ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మన జీవితాలతో పాటు మన పిల్లల జీవితాలు మనం చేతులారా పాడు చేసిన వాళ్ళు అవుతాం. నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అనేక పర్యాలు ప్రతి వారము పదిహేను రోజులకు ఒకసారి వచ్చి మీ గ్రామం వచ్చి మీకు ఏం కావాలా, మీకు ఏంటి అవసరం, మీరు ఎలా ఉన్నారు అని శాసనసభ్యుడిగా నా బాధ్యతగా నేను మీ ముందుకు వచ్చేటప్పుడు వాళ్ళు మీ అవసరం కొద్ది మీ పని కోసం నా దగ్గరికి ఎవరైనా వస్తే నీ పని చేసే నువ్వు వెళ్ళి నీ పని చూసుకో, అనవసరంగా టైం పాడు చేసుకోకు, ఇంటికి వెళ్ళి పని చేసుకోమని చెప్పేవారు. ఇవాళ మీరు ఈ శాసనసభ్యులు గారిని కళ్ళడానికో, మంత్రి గారిని కలడానికో, ప్రజాప్రతినిధిని కలడానికి వెళ్ళ వెళ్ళాలంటే ఉదయం ఏ విధంగా మనం జగన్మోహన్ రెడ్డి గారు మీకు పద్దెనిమిది వేల రూపాయలు, పద్నాలుగు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు వేసి చెప్తున్నారు. ఇవాళ మనందరికీ కూడా సెల్ ఫోన్లు ఉన్నాయి. చాలా మందికి నూటికి ఎనభై మందికి ఫోన్పే లేదా గూగుల్ పే ఇటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. చాలామంది కిరాణా కొట్టుకో, గిల్లి కొట్టుకో, ఎక్కడికో దగ్గరికి వెళ్ళి మనం ఒక పది రూపాయలు నూనె ప్యాకెట్, చింతపండు లేకపోతే ఉప్పు పసుపు కొనుక్కున్నప్పుడు మనం డబ్బులు పట్టుకెళ్ళకపోయినా సరే మన ఫోన్లోంచి ఆడి పేటిఎం ద్వారా లేకపోతే లేకపోతే ఫోన్పే ద్వారా మనం పే చేస్తున్నాం. పే చేసిన వెంటనే నీకు ఇమీడియట్గా నీ ఫోన్లో మెసేజ్ వస్తుంది, మా నీ బ్యాంకులో పదివేల రూపాయల నుంచి ఇవాళ నువ్వు ఖర్చు పెట్టింది వంద రూపాయలు, నూట యాభై రూపాయలు తగ్గింది, మిగతా బ్యాలెన్స్ ఎంత ఉందని చెప్పి మనకు ఖర్చులు లెక్క వస్తాయి. మరి మీ డ్వాక్రా సంఘాలకి నిజంగా ప్రభుత్వ పరంగా ప్రభుత్వం నుంచి పది మంది కానీ ఇరవై మంది కానీ ఎంతమంది ఉంటే ఆ పద్దెనిమిది వేల రూపాయలు చొప్పున లక్ష ఎనభై వేలు రెండు లక్షల రూపాయలు పడినట్టయితే మీ సంఘం ప్రెసిడెంట్కి కానీ మీకు కానీ ఎవరికన్నా మెసేజ్ వచ్చిందా? మరి మిగతా దానికి మనం ఒక రూపాయి ఖర్చు పెడితే మనకి మెసేజ్ వచ్చినప్పుడు మన ప్రభుత్వ పరంగా వచ్చే ప్రభుత్వ ఖజానా నుంచి వచ్చే డబ్బు మీకు పడితే ఎందుకు మనకి మెసేజ్ రావట్లేదు?